హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమిద్దరము ప్రతి కార్తీక మాసంలోనూ వచ్చే కార్తీక సోమవారాలు ఫాస్టింగ్ ఉండి ఏదో ఒక శివక్షేత్రానికి వెళ్ళి అక్కడ పూజలు జరిపించుకొని దీపాలను వెలిగించుకొని వచ్చేవాళ్ళము. ఈ ఇయరు సగము మాసము అమెరికాలో ఉన్నాము. ఎండింగ్లో వచ్చాం కాబట్టి అయినా టైం ఉంది కదా అని ఉన్న టైంలోనే అడ్జస్ట్ చేసుకొని ఓపిక తెచ్చుకొని వెళ్ళి పూజలు జరిపించుకున్నాము. అలాగే ఇవాళ కీసర వెళ్దాము అని చెప్పేసి మార్నింగ్ నిద్ర లేవంగానే మా వారిని అడిగాను, ఓకే అన్నారు. మా మేడైతే ఫోన్ చేసి మేడం నేను ఇవాళ రాను అని చెప్పింది. సరే అని చెప్పి నేనే 5 o'clockకి లేచి ఇదంతా చిమ్మేసుకొని ఈ వాకిలంతా కడిగేసుకొని నేనే ముగ్గులన్నీ వేసేసుకున్నాను. నాకు ముగ్గులో పసుపు కుంకుమ పెట్టడం అనేది పెళ్ళైన దగ్గర నుంచి అలవాటు ఉంది. అలాగే ఎవ్రీడే ఇక్కడ కూడా పెడుతూనే ఉన్నాను. ఇక్కడికి వచ్చాక నేను పసుపు కుంకుమ బదులు అందరూ తొక్కేస్తారు అని చెప్పేసి పసుపు రంగు ముగ్గు, దానిలో ఎరుపు రంగు ముగ్గుని వేసి ఉంచుతాను. మార్నింగ్ మార్నింగ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. మాది వాటర్ ఫౌంటైన్. ఇదైతే కొని మేము 4 ఇయర్స్ అయిపోయింది. కానీ ఎందుకో అలాగా ఫౌంటైన్ ఉంటే నాకు చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాన్ని మార్నింగ్ ఈవినింగ్ అయితే ఆన్ చేస్తూ ఉంటాము. నేను కావాలని ఈ బావి కట్టించుకున్నాము. ఇదేమీ బావి కాదు, అట్లా పెద్ద టబ్లాగా పెట్టి బావి షేప్లో పెట్టుకున్నాను. ఈ గల్లీలో జాజి, విరజాజి, చమేలి బాగా పొదల్లాగా అయిపోయాయి. ఇంకా పురుగులు అవి వస్తాయి, లైటింగ్ కూడా తక్కువ ఉంటుందని ఇవన్నీ మొదటి వరకు కట్ చేపించి మొత్తం తీసేసాము. ఇంక మార్నింగ్ మార్నింగ్ ఈ ఉయ్యాల ఊగుతూ ఉంటే నాకు ఈ మా బృందావనంలో రాధాకృష్ణులు ఉయ్యాల ఊగుతున్నట్టు ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అదైతే అలా వీడియో తీయకుండా అస్సలు ఉండలేను. ఈ ఎలిఫెంట్స్ అయితే నేను కొని కూడా ఒక 3 ఇయర్స్ అయిపోయింది. వర్షాలకి వాటికి ఉన్న పెయింట్ అంతా కొంచెం కొంచెం అంతా పోయింది. ఇంకా మాకు గుళ్ళో ఇచ్చిన పూలమాలలు ఆ ఎలిఫెంట్స్కి వేసాము.
ఈ క్లైమేట్లో ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అలా ఎర్లీ మార్నింగ్ పనులన్నీ చేసుకొని నీట్గా పెట్టుకొని అలా చూసుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. కార్తీక మాసం అంతా శివలింగానికి అయితే తప్పకుండా అభిషేకం చేసుకుంటాను. అలాగే ఇవాళ కూడా అభిషేకం చేసేసుకున్నాను. మా మేడ్ గాని రాకపోతే నేను గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే క్లీన్ చేసేసుకుంటాను. ఫస్ట్ ఫ్లోర్ నీట్గానే ఉంటుంది. ఇంకా డిషెస్ అన్నీ డిష్ వాషర్ వేసేసుకున్నాను. ఇంకా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని వెళ్ళి స్నానం అది చేసేసి పాలు పొంగించి అభిషేకం కూడా చేసేసుకున్నాను. ఇంకా మా మేడ్స్ రానున్నారు కాబట్టి మేము మార్నింగ్ మార్నింగే టెంపుల్కి వెళ్ళిపోదాము అని చెప్పి డిసైడ్ చేసేసుకున్నాము. కీసరగుట్ట మాకు చాలా దగ్గరగా ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్లో మేము కీసరగుట్ట వెళ్ళిపోగలము. శివయ్యకి, గణపతికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అలా అభిషేకం చేసుకొని పూజ చేసుకుంటా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. దేవుని అందము మన చేతిలో ఉంటుంది. మనం అందంగా అలంకరించుకుంటే అందంగా కనిపిస్తారు. మనము ఏమి చేయకున్నా కానీ భగవంతుడు ఏమీ అనుకోరు. కాకపోతే మన యొక్క మనసును బట్టి మనం ధర్మంగా భగవంతుని పట్ల ఉంటే ఆయన మన పక్క ధర్మంగా ఉంటారు. అంతే కదండి. మంచి చేస్తే మంచే ఎదురవుతుంది, చెడు చేస్తే చెడే ఎదురవుతుంది. అది భగవంతుని పట్ల కానీ మనుషుల పట్ల కానీ ఎవరి పట్లైనా మనం చూపించేది, మనం మంచిని ఇస్తే మంచే వస్తుంది, చెడు ఇస్తే చెడే తిరిగి వస్తుంది. కాబట్టి మనం చేసే మంచి పనులకి మంచి ఫలితము తప్పకుండా వస్తుంది. కాబట్టి అందుకే అందరూ మంచి పనులు చేయాలి, ధర్మంగా ఉండాలి. అమ్మవారికి ముత్యాలంటే ఇష్టం కాబట్టి ముత్యాల హారం వేశాను. అమ్మవారికి చిన్న గోల్డ్ చైను చేయించి అమ్మవారికి వేయాలి అనుకుంటున్నాను. సంకల్పం అయితే తీసుకున్నాను, అమ్మవారే మిగతావన్నీ చూసుకుంటారు. ఇలా విగ్రహాలన్నీ నీట్గా కడిగి మా మందిరం అంతా చక్కగా మార్నింగ్ అంతా తుడుచుకొని చక్కగా పెట్టుకొని ప్రశాంతంగా నీట్గా కూర్చోబెడతాను దేవుళ్ళని. ఎవ్రీడే చేస్తాను, ఒక్కరోజు కూడా బద్దకించను. అందుకే అంత హాయిగా ప్రశాంతంగా కూర్చొని ఉంటారు. అలా ఉంటేనే నాకు హ్యాపీగా ఉంటుంది. మనం ఎంత నీట్గా ఉంటామో భగవంతుడు కూడా అంతే నీట్గా ఉండాలి. అప్పుడే ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రసాదం పెట్టే ట్రే అయితే ఇక్కడంతా ఎవ్రీడే చక్కగా సోప్ పెట్టి క్లీన్ చేస్తాను. పూజ సామాన్ అంతా ఎవ్రీడే నేను మాత్రమే క్లీన్ చేసుకొని తుడుచుకొని అక్కడ పెట్టుకుంటాను. ఎక్కువ శాతము మా ఇంట్లో పూసిన పువ్వుల్నే పూజకి వాడుకుంటాను. పూలు తగ్గిపోయినప్పుడు మొక్కల్లో బయట నుంచి కొనుక్కొచ్చుకుంటాను. ఇంకా నా పూజ అంతా అయిపోయింది. వచ్చేసి కాఫీ తాగేసి ఇంకా రెడీ అయిపోయాము. ఇంక బయలుదేరేస్తాము. బ్రేక్ఫాస్ట్ కూడా బయటే చేసేద్దాము అన్నారు. ఓకే అని స్టార్ట్ అయ్యాము.
కలియుగమెటులైన కలదుగాని కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వరా సర్వేశ్వరా.
ఆ సాంగ్ వస్తూ ఉంది. అలా మార్నింగ్ మార్నింగ్ కారులో భక్తి పాటలు పెట్టుకుంటాము బయటకు వెళ్ళేటప్పుడు. ఇంట్లో కూడా లేచిన దగ్గర నుంచి 11 o'clock వరకు దేవుని పాటలు వస్తూనే ఉంటాయి. అవి వింటూనే పనులు చేసుకుంటూ ఉంటాము. కీసరగుట్ట ఒక పుణ్యక్షేత్రము. మాకు దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రంగా భావిస్తాము. ఇక్కడ కొండ మీద 108 శివలింగాలు ఇలా విసిరేసినట్టు అక్కడక్కడ లింగాకారాలు మనకు చాలా కనిపిస్తాయి. ఒకప్పుడైతే చాలా బాగుండేది. ఇప్పుడంతా కాలము మారిపోతూ ఉంది కాబట్టి నీట్నెస్ అనేది తగ్గిపోతూ ఉంది. మేము లాస్ట్ ఇయర్ శివరాత్రికి ఇక్కడికి వచ్చినప్పుడు జనం అయితే ఇక్కడి నుంచే ఉన్నారండి. ఆ పైకి వెళ్ళడానికి కాలినడకన 1-2 కిలోమీటర్స్ నడిచి ఎక్కి కొండకి ఎక్కి అక్కడ అభిషేకం అది చేయించుకొని తిరిగి రావాలి అని ఇలా గేట్స్ పెట్టేసిన్నారు. ఇంకా మాకైతే ఆ జనాన్ని చూసేసి మేము ఇంకా వెనక్కి వచ్చేసాము. వెళ్ళి రావడానికి 4 hours 3 hours time పడుతుంది అని చెప్పారు. ఇంకా వద్దులే బాబోయ్ అని చెప్పి మేము రిటర్న్ వచ్చేసాము. అలా క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు సాహసం చేసి వెళ్ళకూడదండి. వెళ్తే చాలా స్ట్రెయిన్ అయిపోతాము. ఇంకా కార్ని డైరెక్ట్గా కొండ మీదకి తీసుకెళ్ళిపోయారు. ఇంక లోపలికి వెళ్ళి ఈ శివలింగానికి వాటర్తో మాత్రమే అభిషేకం చేసాము ఇద్దరము. అందరూ వాటర్తోనే చేస్తున్నారు. ఇంకా ఇది మెయిన్ గుడి. ఇక్కడ ముందే బోర్డు పెట్టేశారు, కెమెరాస్ not allowed అని. ఇంకా అక్కడ పూజలన్నీ అయ్యి అభిషేకాలన్నీ అయ్యి బయటకు వచ్చేసి ఈ లక్ష ఒత్తులు వెలిగించాము. ఇక్కడ ఉసిరి ఒత్తులు లక్ష ఒత్తులు వెలిగించాము. ఎవ్రీ ఇయర్ గుడికి ఎదురుగా ఈ ప్లేస్లోనే దీపాలను వెలిగిస్తాము.
గుడి ప్రాంగణంలోనే వెలిగిస్తే చాలా పవిత్రంగా ఉంటుంది. ఇక్కడైతే అస్సలు సందు ఉండదు. ఇవాళ వెనస్డే కాబట్టి ఈ మాత్రమైనా కొంచెం గ్యాప్ ఉంది. అప్పటికే ఆల్రెడీ చాలామంది దూర దూరంగా కూర్చొని వెలిగించేస్తున్నారు. ఇలాగా శివలింగాలు అక్కడక్కడ ఉంటాయి. ఇక్కడ ఎవ్రీ టైము ఈ శివలింగానికి అయితే ఇద్దరము అభిషేకం చేస్తాము. అలాగే ఈ లింగానికి కూడా అభిషేకం చేసాము. ఇలాంటివి 100 పైనే ఉంటాయి ఇక్కడ. అలా 9, 9:30కి అంతా మా పూజలు అయితే అన్నీ అయిపోయాయి. ఇంకా కార్తీక మాసం అయితే ఆఖరకు వచ్చేసింది కాబట్టి జనాలు కూడా ఎక్కువే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. ఇంకా ఇలా ఈ విధంగా ఈవినింగ్ వరకు, నైట్ వరకు, టెంపుల్ మూసే వరకు వస్తూనే ఉంటారు. ఈ కార్తీక మాసంలో శివాలయాలు, శివక్షేత్రాలు చాలా కళకళలాడుతూ ఉంటాయి జనసంచారంతో. ఈ కీసరగుట్ట అనేది ఒక పెద్ద కొండ, కొండ మీద ఉంటుంది ఈ టెంపుల్, చాలా బాగుంటుంది. ఓకే అండి, మేము ఒక 5-6 శివలింగాలకి అభిషేకం ఈ కార్తీక మాసంలో ఇండియాకి వచ్చి చేసుకున్నాము. ఈ అదృష్టాన్ని మాకు ప్రసాదించిన ఆ శివయ్యకి శతకోటి వందనాలు తెలుపుకుంటున్నాము. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.